Caramel bread pudding చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. చాలా సాఫ్ట్గా, టేస్టీగా, స్వీట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని దానిపైన ఒక ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్ చక్కెర వేసుకోవాలి. ఇప్పుడు ఈ చక్కెరని లో ఫ్లేమ్లో మెల్ట్ అయ్యేలాగా ఇలా చూపిస్తున్న విధంగా తిప్పుతూ కలుపుకోవాలి. ఈ షుగర్ సిరప్ మెల్లగా మెల్ట్ అయ్యి కలర్ చేంజ్ అయ్యి ఇలాంటి కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత దీన్ని ఒక బేకింగ్ బౌల్లో తీసుకొని ఇలా బాటమ్ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా చేసుకోవాలి. ఇప్పుడు బౌల్ని పక్కన పెట్టుకొని 5 to 6 bread slices తీసుకొని దాని సైడ్స్ అన్నిటిని కట్ చేసుకోవాలి. ఇలా సైడ్స్ కట్ చేసుకున్న తర్వాత ఈ బ్రెడ్ని మిక్సీలో వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి కస్టర్డ్ పౌడర్ 2 టేబుల్ స్పూన్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ చక్కెర కూడా వేసుకుందాం. ఇప్పుడు సైడ్స్ కట్ చేసిన బ్రెడ్ స్లైసెస్ని ఇట్లా తుంచి మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి 1 కప్ వరకు పాలు పోసుకుందాం. దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. ఈ కన్సిస్టెన్సీ చూసారా ఎలా వచ్చిందో, ఇలా రావాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో ఈ మిక్సీ పట్టిన మిశ్రమాన్ని వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా గరిటెతోటి తిప్పుకుంటూ ఉండలు లేకుండా ఉడికించుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా కన్సిస్టెన్సీ రావాలి. ఇప్పుడు ఉడికించుకున్న ఈ మిశ్రమాన్ని మనం ముందుగా caramel చేసి పెట్టుకున్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో వాటర్ పోసుకొని ఒక స్టాండ్ లేదా ఒక గిన్నెని తీసుకొని దానిపైన మనం ఉడికించుకున్న ఈ మిశ్రమాన్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని ఒక సిల్వర్ ఫాయిల్ తోటి కవర్ చేసుకుందాం. అలా కవర్ చేసుకున్న తర్వాత ఒక మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉడికించుకోవాలి. అది లో ఫ్లేమ్లో. హాఫ్ అన్ అవర్ పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని అలానే సిల్వర్ ఫాయిల్ తోటి కవర్ చేసుకొని ఒక 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టి కూల్ చేసుకోవాలి. 2 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసి ఒక చాక్ తీసుకొని సైడ్స్ని అంతా కట్ చేసుకోవాలండి. అప్పుడే మనకి లూజ్ వచ్చేసి ఆ pudding అనేది కరెక్ట్గా పడుతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఈ బౌల్ని రివర్స్ చేసి ఆ ప్లేట్లో pudding పడేలాగా ఇప్పుడు చూపిస్తున్న విధంగా చేయాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఈ డెజర్ట్ అనేది తయారైపోయింది. మీరు చూస్తున్నారు కదా ఎంత స్పాంజీ స్పాంజీగా ఉందో. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you.